Welcome to my channel Inner Soul World Tarot. అందరూ ఎలా ఉన్నారు? హ్యాపీగా పాజిటివ్గా ఉన్నారని నేను అనుకుంటున్నాను. అలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే వీడియోస్ రావట్లేదు అని అడిగారు, ఎస్పెషల్లీ రేణుక అడుగుతుంది. ప్లస్ ఏంది అంటే వీడియోస్ రాకపోవడానికి పెద్ద రీజన్ అంటూ ఏం లేదు, జస్ట్ ఎందుకో కానీ దాని మీదకి వెళ్ళట్లేదు. నా థాట్స్ ఎక్కువైపోయాయి, నాకు మైండ్ ఖరాబ్ ఉంది, సో that నేను పెట్టలేకపోతున్నాను, అంతేగాని వేరే స్పెసిఫిక్ రీజన్ అంటూ ఏం లేదు. సో ట్రై చేస్తూ ఉన్నాను పెడదామా అని, మనసు అయితే పెట్టాలి అని ఆ ఇంటెన్షన్లో ఉంటుంది, బట్ బాడీ వచ్చేసి సహకరించట్లేదు. వద్దులే అని అనిపిస్తుంది. సో వద్దులే అని కాదు, జస్ట్ ఇగ్నోర్ అనమాట, పెట్టచ్చులే. ఇప్పుడు మూడ్ అయితే ఖరాబ్ ఉంది, సో that నేను పెట్టలేకపోవడానికి only one and only reason అనమాట. ఆ నెగిటివిటీ నుంచి బయటికి రావాలని నేను కూడా ట్రై చేస్తూ ఉన్నాను. ఈరోజు అయితే కొంచెం పెట్టాలి అని ఇంటెన్షన్ అయితే ఖచ్చితంగా పెట్టాలి అని చెప్పి ఫిక్స్ అయి ఉన్నాను. సో that A time అయినా పెట్టాలి అని చెప్పి అనుకొని ఈ వీడియో అయితే చేయడం అయితే జరిగింది. అండ్ అలానే ఎవరైతే నన్ను మిస్ అయి ఉన్నారో సో మెనీ గ్రాటిట్యూడ్ అందరికీ కూడా, thank you so much. Videos రావట్లేదు అని చెప్పి రేణుక అయితే ఫస్ట్ నాకు మెసేజ్ అయితే చేసింది పర్సనలీ. సో తన కోసం అయినా కానీ ఒక్కరే మనల్ని అభిమానించేవారు ఒక్కరైనా సరే పర్లేదు కదా, సో that పెడదామని స్టార్ట్ చేశాను ఈరోజు అయితే. సో ఈరోజు వీడియో వచ్చేసి మీరు ఏది అంటే ADGJMPSVYతో స్టార్ట్ అయ్యే లెటర్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ ఇంటెన్షన్స్ అండ్ ఫీలింగ్స్ ఎట్లున్నాయి ఈ మంత్లో, ఏప్రిల్ మంత్లో వాళ్ళ ఇంటెన్షన్స్ అండ్ ఫీలింగ్స్ ఎట్లున్నాయి, and career and growth, relation ఎట్లా ఉంది, హెల్త్ ఎట్లా ఉంది అనేది చూద్దాము, ఓకేనా? ఈ మంత్ మాత్రమే. అండ్ ఫస్ట్ 10 డేస్ ఎలా ఉంటుంది, మీడియం 10 డేస్ ఎలా ఉంటుంది, ఈ లాస్ట్ 10 డేస్ ఎట్లా ఉంటుంది, వీడియోకి అయితే వెళ్ళిపోదాము, ఓకేనా? లేట్ చేయొద్దు. అండ్ ప్లీజ్ అండి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల జస్ట్ ఎనర్జీస్ ఎక్స్చేంజ్ మాత్రమే. మీరు ఊరికనే చూసినా రెజనేట్ కాదు అనేది అయితే పక్కాగా నేనైతే నమ్మను. చూడండి, బట్ లైక్ చేసి అయితే చూడండి, మా శ్రమకు తగిన ఫలితం అయితే ఇవ్వండి. ఊరికే రీడింగ్ తీసుకుంటే అది ఫలించదు అనేది అయితే నేను నమ్మను, ఎందుకంటే నెగిటివిటీ వస్తుంది అని చెప్తారు, బట్ అదైతే నేనైతే అనుకోను. ఎందుకంటే ఒకరికి మంచి చేసామంటే అది దేవుడు ఎవరిని శిక్షించడు కదా, అది నా ఉద్దేశం అన్నమాట, నా లాజిక్ అయితే అది. సో ఎవరినైనా హర్ట్ చేసుంటే I'm very sorry. ఈ నాకు అనిపించింది నేను చెప్పాను లిటరల్గా. నేనైతే ఒకరికి హెల్ప్ చేసే ఉద్దేశంలోనే ఉంటాను ఎప్పటికీ కూడా. అది ఎవరికి ఎవరికి చేటు కాదు అని, అంటే ఇరువురికి చేటు కాదు అని అయితే నేను బలంగా నమ్ముతాను. ఓకే, సో that నేను చెప్పాలనుకున్నది చెప్తున్నాను. అలాగే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, లేట్ చేయొద్దు.
ఓకే, ఫస్ట్ ఈ స్టార్టింగ్ లెటర్స్ వాళ్ళ ఇంటెన్షన్స్ అండ్ ఫీలింగ్స్ ఎలా ఉంటాయి? Universe please help me, please guide me. A D J G G J M P S V Y అనే ఈ లెటర్స్తో స్టార్టింగ్ అయ్యే వాళ్ళకి ఈ మంత్ ఏప్రిల్ మంత్ వచ్చేసి ఎలా ఉండబోతుంది? Universe please give accurate reading for them. ఈ ADJJMPSVY అనే ఈ లెటర్స్కి ఫీలింగ్ అండ్ ఇంటెన్షన్స్ ఎట్లా ఉండబోతున్నాయి? Universe please give accurate reading for this. ADGJMPSVY వీళ్ళ ఫీలింగ్స్ అండ్ ఇంటెన్షన్స్ ఈ మంత్లో ఎలా ఉండబోతున్నాయి? Universe please give accurate reading. Angels please guide me. మీరు ఎవరో పర్సన్కి వచ్చేసి ఎడిక్ట్ అయ్యే ఉన్నారండి. అంటే ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వీళ్ళు సమ్ వన్ పర్సన్ అంటే వచ్చేసి వేరే అదర్ పర్సన్ టాక్సిక్ కంట్రోల్లో ఉన్నారు అని చెప్పుకోవచ్చు. అండ్ అలానే ఒక పర్సన్కి పర్సన్కి మధ్యన ఫిజికల్ రిలేషన్స్ అనేవి గుర్తొస్తూ ఉన్నాయి, ఆలోచించుకుంటూ ఉన్నారు. ఓకే, అండ్ నెక్స్ట్ చూడండి, పెయిన్ఫుల్ ఎండింగ్స్తో కూడా ఉన్నారు. ADJJ JMPSVY అనేవాళ్ళు సమ్వర్డ్ థింకింగ్ డిఫరెంట్ అనమాట. పెయిన్ఫుల్ ఎండింగ్స్, ఎవరో వీళ్ళకి బిట్రైల్ అంటే అబద్ధాలు చెప్పి మోసం చేసిన ఫీలింగ్లో అయితే ఉన్నారు. వూండ్స్ అయితే బాగా తగిలి ఉన్నాయి అనుకోవచ్చు. అంటే వీళ్ళని మోసం చేశారు అని బాధనైతే పడుతున్నారని చెప్పొచ్చు క్లియర్గా, లిటరల్గా. చూడండి, వీళ్ళు క్రైసిస్లో ఉన్నారు. వీళ్ళు ఏం చేయలేము, ఇక్కడ వరకే మనము, ఇంకా మన వల్ల ఏం కాదు అనే ఒక సిచ్యువేషన్లో అయితే పడుకొని ఉన్నారు. అంటే వీళ్ళు వచ్చేసి ఓడిపోయాము అనే ఒక దీనిలో అయితే ఉన్నారు. ఓడిపోయాము అనే ఒక ఇంటెన్షన్లో అయితే ఉన్నారు. ఇంకా మన వల్ల ఏం కాదు, ఇంకా ఇక్కడ వరకు అయిపోయింది అని చెప్పి ఫీల్ అవుతూ ఉన్నారు. అలానే కొంతమంది అయితే వచ్చేసి న్యూ ఆపర్చునిటీస్ కోసం అయితే క్రియేటివిటీగా ఎదురు చూస్తూ ఉన్నారు. అండ్ క్యూరియాసిటీతో హెల్ప్, అదే సారీ క్యూరియాసిటీతో వాళ్ళకి ఎటువైపు నుంచి ఎట్లా వస్తుంది అంటే someone expecting of new ones అనమాట. న్యూ పర్సన్స్ గురించి ఆలోచన చేస్తున్నారు కొంతమంది. చెప్పాలి అంటే ఇప్పుడు మూవ్ ఆన్ అయిపోయిన పర్సన్స్ కానివ్వండి, లేదు అంటే కనుక నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కొత్త ఆఫర్స్ గురించి, కొత్త రిలేషన్ గురించి అయితే ఎదురు చూస్తున్నారని చెప్పుకోవచ్చు. అండ్ చూడండి, మీరు ఒక హై ప్రిస్టెస్ లెవెల్లో ఉంటారు. అంటే మీ ఈ లెటర్స్ ఎవరైతే స్టార్ట్ అవుతున్నారో వాళ్ళ ఇంటెన్షన్స్ ఎలా ఉంటాయంటే ఇన్నర్ విజ్డమ్ బాగా వర్క్ చేస్తుంది. మంచిలో మంచి చెడు చూడగలరు, చెడులో చెడు చూడగలరు. అండ్ ఈ వాళ్ళ ఇంట్యూషనల్ మైండ్ వాళ్ళకి చెప్తూ ఉంటుంది, ట్రైన్ చేస్తూ ఉంటుంది, గైడ్ చేస్తూ ఉంటుంది, మీరు ఇది చేయాలి, ఇది చేయొద్దు అని చెప్పి.
అట్లనే వాళ్ళ సబ్ కాన్షియస్ని వాళ్ళు వింటారు. వాళ్ళు ఒక ఫెమినైన్ పర్సన్ అని చెప్పుకోవచ్చు, ఫెమినైన్ ఎనర్జీ ఉన్న పర్సన్ అని చెప్పుకోవచ్చు. అలానే వాళ్ళని వాళ్ళు బాగా నమ్ముతారు. వాళ్ళకి ఏంటంటే ఒక హయ్యర్ ఎథిక్స్, మోరల్స్ అనేవి వాళ్ళకి ఖచ్చితంగా ఉంటాయి. ఓకే, అండ్ యాక్షన్ తీసుకోవాలి అని ఖచ్చితంగా ఒక రైట్ వేలో వెళ్ళిపోతారు. అంబిషియస్ యాక్షన్, అది కూడా నార్మల్ యాక్షన్ కాదు. వాళ్ళు ఏదైతే డ్రీమ్ ఉందో వాళ్ళకి అలాంటి ఒక యాక్షన్ తీసుకోవాలి, ఖచ్చితంగా దాన్ని ఫుల్ఫిల్ చేయాలి అని పిచ్చ ఫాస్ట్ తోటి వెళ్ళాలి అనుకుంటారు. ఎట్లాంటి అడ్డంకులు వచ్చినా కూడా ఎదుర్కొని వెళ్ళాలి అని ఆలోచన అయితే ఉంటుంది వాళ్ళకి. అండ్ సక్సెస్ వాళ్ళ ఫుల్ పవర్ అంతా పెట్టి వాళ్ళు వర్క్ని అయితే చేస్తారు. కంప్లీషన్ ఆఫ్ వర్క్ అనమాట. వాళ్ళు ఏ గ్రూప్ ఎలాంటి ఒక ప్రొఫెషన్లో ఉన్నా లేదా ఎలాంటి ఒక రెస్పాన్సిబిలిటీ వాళ్ళు నెత్తి మీదకి తీసుకున్నా కూడా వాళ్ళు దాన్ని ఫుల్ఫిల్ చేసేస్తారు, కంప్లీట్ చేసేస్తారు. కంప్లీట్ చేసేసి దాని యొక్క సక్సెస్ కోసం అయితే, వాళ్ళ డ్రీమ్ సక్సెస్ కోసం అయితే ఎదురు చూస్తూ ఉంటారనమాట. ఓకే, ఇక్కడ మనకి రాసుల పరంగా చెప్పాలి అంటే స్వర్డ్స్ ఎనర్జీ, కప్స్ ఎనర్జీ వచ్చింది ఎక్కువ. Swords energy and cups energy. ఇక్కడ మిథున, తుల, కుంభరాశులు అండ్ పైసిస్, వృషభ, కన్యా, మీన రాశి వాళ్ళు ఉన్నారనమాట. ఓకేనా, అంతే. వాటర్ ఎలిమెంట్, ఎయిర్ ఎలిమెంట్ ఉన్నాయి ఎక్కువ. అండ్ ఇప్పుడైతే మనము ఈ మంత్ ఫీలింగ్ అండ్ ఇంటెన్షన్స్ చూసాము. అలానే కెరీర్ అండ్ గ్రోత్ ఎలా ఉంటుందో చూద్దాం. ఈ లెటర్తో స్టార్ట్ అయ్యే, ఈ లెటర్స్తో స్టార్ట్ అయ్యే వాళ్ళకి కెరీర్ అండ్ గ్రోత్ ఎలా ఉండబోతుంది? Universe please give accurate reading for my viewers. Career and growth ఎట్లా ఉండబోతుంది? ADJJYMPSVY అనే ఈ లెటర్స్తో స్టార్ట్ అయిన మా వ్యూయర్స్ యొక్క నేమ్స్ వీళ్ళకి కెరీర్ అండ్ గ్రోత్ ఈ మంత్లో ఎలా ఉండబోతుంది? Universe please give accurate reading. Angels please guide me. ఇదిగోండి, అక్కడ ఇక్కడ సేమ్ కార్డ్ అయితే వచ్చేసింది చూడండి. మీది ఎలాంటి ఎట్టి పరిస్థితిలో మీరు ఏదైతే ప్రొఫెషనల్ వైజ్గా చేస్తున్నారో, కెరీర్ పరంగా ఏదైతే చేస్తున్నారో అది మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవ్వబోతుంది. Get ready for the success, receiving of success. Success కోసం అయితే మీరు ఎదురు చూస్తూ ఉన్నారు, దాన్ని అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అండ్ మీరు మీ సక్సెస్ని ఎప్పుడైతే రిసీవ్ చేసుకుంటారో మీ ఫ్యామిలీ మెంబర్స్తోనే కదా ఎంజాయ్ చేసేది. ఖచ్చితంగా ఎంజాయ్మెంట్ అయితే ఉంది ఈ మంత్లో. ఎక్కడికో లాంగ్ డ్రైవ్ వెళ్ళేసి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో ఎట్లయినా స్పిరిచువల్ జర్నీ కానీ లాంగ్ జర్నీ కానీ చేయబోతూ ఉన్నారు.
హ్యాపీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయబోతున్నారు ఈ మంత్లో వచ్చేసి. అండ్ టీం వర్క్, ఎప్పుడు కూడా టీం వర్క్ చేసుకోండి. టీం వర్క్ చేసుకున్నట్లయితే మీకు ఒక మంచి రిజల్ట్ అనేది రాబోతుంది. ఈ మంత్లో ఎవరిదైనా ప్రొఫెషనల్లీ హెల్ప్ అడిగి తీసుకోండి. మీ టీం మెంబర్స్, మీ ప్రొఫెషనల్లో ఎవరైనా మీకు బాగా హెల్ప్ చేస్తారు, వీళ్ళ సపోర్ట్ ఉంటే నేను ఖచ్చితంగా అచీవ్ చేస్తా సక్సెస్ అనేటోళ్ళు ఎవరైనా ఉంటే మీ దగ్గరలో వాళ్ళ హెల్ప్ అడిగి తీసుకోండి. Definitely you will win. And some loved person ఎవరైతే ఉన్నారో మీకు ఈ మంత్లో వచ్చేసి రిలేషన్ పరంగా మీకు యూనిఫైడ్ లవ్ అనేది చూపిస్తున్నారు, అట్రాక్షన్ అనేది చూపిస్తున్నారు. మీ పైన ఒక మంచి ప్రపోజల్ తీసుకురావాలనుకుంటున్నారు. యాక్సెప్ట్ చేయాలా వద్దా అని అంటే యాక్సెప్ట్ చేయొచ్చు, ఎందుకంటే ఇది వీళ్ళది వచ్చేసి వీళ్ళ పార్ట్నర్షిప్ వచ్చేసి మంచిగా ఉంటుంది. ఓకేనా? ఇది రిలేషన్ సైడ్. అండ్ మనం కెరీర్ అండ్ గ్రోత్ గురించి చూస్తున్నాం కాబట్టి కెరీర్ అండ్ గ్రోత్లో వచ్చి మీరు ఎవరికైనా వచ్చేసి పర్సనల్ అంటే పార్ట్నర్షిప్ బిజినెస్ చేయాలని ఇంట్రెస్ట్ ఉండి ఎవరైనా మంచి ట్రస్ట్ వర్తీ పర్సన్ దొరుకుతున్నట్టయితే ఈ మంత్లో వాళ్ళతో మీరు వచ్చేసి బిజినెస్ చేయొచ్చు. ఎందుకని అంటే పార్ట్నర్షిప్ ఇక్కడ వర్కౌట్ అవుతుంది. చూడండి, మీరు చేసే పార్ట్నర్షిప్ సోల్మేట్ కనెక్షన్ అది ఎవరైనా కావచ్చు. సోల్మేట్ అంటే మీ పార్ట్నర్కి వారు వచ్చి బాగా పనికొస్తారు. మీరిద్దరూ చేస్తున్నట్లయితే మీకు సక్సెస్ అనేది వస్తుంది. So this is the career, this is the career and growth చాలా బాగుంది ఈ మంత్లో, నో ప్రాబ్లం. అండ్ హెల్త్ చూద్దాము, ఈ మంత్లో హెల్త్ ఎట్లా ఉంది? ఈ మంత్లో మా వ్యూయర్స్ ADJJY MPB MPSV అనే ఈ లెటర్స్ స్టార్ట్ అయ్యే వాళ్ళ హెల్త్ ఎట్లా ఉంది? Universe please give accurate reading. Health ఎట్లా ఉంది, వీళ్ళ హెల్త్ కండిషన్ ఎట్లా ఉంది? Universe please give accurate reading about this letters, starting letters persons. Please give accurate reading about their health. Health అయితే పాజిటివ్గానే ఉంది అని చెప్పుకోవచ్చు. మీరు హార్డ్ వర్క్ చేస్తారు, ఎఫిషియెంట్ రెస్పాన్సిబిలిటీతో ఉంటారు. బట్ హార్డ్ వర్క్ చేసినప్పుడు ఏంటి అంటే కొంచెం స్ట్రెయిన్ అవుతారు కదా, జస్ట్ మైల్డ్ స్ట్రెస్ అనమాట, అంతకంటే ఏం లేదు. అండ్ మీ హెల్త్ అయితే బాగానే ఉంటుంది, అప్స్ అండ్ డౌన్స్ అవుతుంది బట్ హెల్త్ అనేది, బట్ మేజర్గా అయితే ఏం లేదు, జస్ట్ ఇగ్నోర్ చేయండి. బట్ ఏంటి అంటే లైట్గా హెల్త్ కేర్ కూడా తీసుకోండి, జస్ట్ వాకింగ్ కానీ అట్లాంటిది ఏమన్నా చేసుకోండి, నో ప్రాబ్లం. ఓకేనా? చిన్న చిన్న వస్తే మీరు అదే పట్టుకొని కూర్చోకండి, దాన్ని ఇగ్నోర్ చేయమని చెప్పాను నేను. నాకేదో అయిపోయింది నాకేదో అయిపోయింది అని ఇంటెన్షన్లో ఉండొద్దు. ఓకేనా? పెద్ద డేంజర్ అయితే ఏం లేదు, బాగానే ఉంది. జస్ట్ మైల్డ్వి ఏమో చిన్న చిన్నవి రాబోతాయి అంతే తప్ప ఓవరాల్గా it is good అనమాట. Okay, then coming to relation, health అయిపోయింది కదా, ఇప్పుడు రిలేషన్ సంగతి.
చూడు అసలు వస్తున్నా. అండ్ ఇప్పుడు హెల్త్ ఎలా ఉంది అనేది కూడా చూద్దాం. హెల్త్ అయిపోయింది కదా, సారీ. రిలేషన్ గురించి అయితే చూద్దాము. మీరు ఎవరైనా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా, ఎవరైనా మాట్లాడుకోకుండా ఉన్నా కానీ, లేదంటే రీయూనియన్ కోసం ఎదురు చూస్తున్నా కానీ మీ రిలేషన్ ఎట్లా ఉంది అనేది చూద్దాము అసలు. ఓకే, ఈ ADGJMPSVY అనే ఈ లెటర్స్ ఎవరైతే స్టార్ట్ అయి ఉన్నారో యూనివర్స్ వీళ్ళ రిలేషన్ అనేది ఎట్లా ఉంది ఈ మంత్లో, వీళ్ళ రిలేషన్ అనేది ఎట్లా ఉంది యూనివర్స్? ఈ ADGJMPSVY అనే వాళ్ళ ఈ స్టార్టింగ్ లెటర్స్తో ఉన్న ఈ మా వ్యూయర్స్ వాళ్ళ రిలేషన్ ఎలా ఉంది ఈ మంత్? అంటే కొంచెం ఆలోచన పూరితంగా ఉంది రిలేషన్ అనేది, ఆలోచిస్తూ ఉన్నారు. స్టెబిలిటీ అయితే లేదు రిలేషన్లో. ఓకే, నెగిటివిటీ, టూ నెగిటివిటీలో ఉన్నారు చెప్పాలి అంటే. రిలేషన్ వైజ్ చాలా నెగిటివ్గా ఫీల్ అవుతున్నారు. అండ్ మీ గురించి ఎవరైతే మీ పర్సన్ ఉన్నారో మీ గురించి వాళ్ళు నెగిటివ్గా ఆలోచిస్తూ ఉన్నారు. అంటే మీరు చేసిన చెడు గుర్తుకొస్తూ ఉంది ఎక్కువగా, మంచి గుర్తుకు రావట్లేదు. వాళ్ళు నెగిటివిటీలో ఉన్నారు. వాళ్ళ ఎలా అంటే చెప్పాలంటే వాళ్ళు ఒక నెగిటివ్ మోడ్లో కూడా ఉన్నారని చెప్పుకోవచ్చు. అంటే వాళ్ళ దగ్గర ఉండేటువంటి పర్సన్ వాళ్ళ పైన ఎట్లాంటి బ్లాక్ మ్యాజిక్ ట్రయల్స్ కానీ వేసి ఉండొచ్చు, నో ప్రాబ్లం, అది కూడా ఉంది. వాళ్ళు అట్లాంటి పరిస్థితుల్లో మిమ్మల్ని దూరం పెడుతున్నారు అని చెప్పుకోవచ్చు. Nothing but third party situation, వాళ్ళు ఏదో సమ్ ట్రయల్స్ వేశారు వాళ్ళ పైన అని చెప్పచ్చు క్లియర్లీ. సో అలాంటి నెగిటివిటీలో ఉండి వాళ్ళ కంట్రోల్లో ఉన్నారని చెప్పచ్చు క్లియర్గా. అండ్ ఇంకా రిలేషన్ ఎట్లా ఉంటుంది అంటే వాళ్ళు చేంజ్ అయ్యే పొజిషన్ అయితే రావచ్చు. ఎప్పటికి రావచ్చు అంటే సమ్ టైం అయితే పడుతుంది. ట్రాన్సిషన్ అనేది వెంటనే జరగదు కదా, ఒక్క రోజు రెండు రోజుల్లో జరగదు కదా. సో మెనీ మంత్స్ అనేది కంప్లీట్ అవుతుంది ట్రాన్సిషన్ జరగాలి అంటే. వాళ్ళు సడన్ చేంజ్ అవుతే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు లిటరల్గా. బట్ ఎప్పటికి అవుతుంది అనేది ఏంటి అంటే క్లారిటీ అవుతుంది, తొందరలోనే స్టార్ట్ అవుతుంది. వాళ్ళు ఎప్పుడైతే ఈ ట్రాన్సిషన్ జరిగి మీ దగ్గరికి ఖచ్చితంగా రావాలి అని అనుకుంటారు, ఒక పాజిటివ్ మోడ్లో మీ దగ్గరికి ఖచ్చితంగా రావాలి అని అనుకుంటారు. ఇదిగోండి హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్ ఉంది వాళ్ళ దగ్గర. అంటే తలకిందులుగా తపస్సు చేస్తూ ఉన్నారు. వాళ్ళ హెల్త్ కూడా అంత మంచిగా ఉండకపోవచ్చు ఫ్యూచర్లో కూడా. వాళ్ళకేంటంటే ఈ ఆలోచనలు కన్ఫ్యూజ్ చేసి పడేస్తున్నాయి అన్నమాట. వాళ్ళ మైండ్ని క్లారిటీగా ఉండనివ్వట్లేదు, వాళ్ళ స్టేట్ ఆఫ్ మైండ్ మంచిగా లేదనమాట. సో ఆలోచించుకుంటూనే ఉంటారు. రిలేషన్ అయితే ఈ లెవెల్లో ఉంది, త్వరలో రాబోతారు. బట్ వాళ్ళ రిలేషన్ అయితే మీ ఇద్దరి మధ్యలో మంచిగా లేదనే చెప్పొచ్చు. ఓకేనా? ఓవరాల్గా చూస్తే. But some days pass on అయ్యే కొందికి బెటర్ ఇంప్రూవ్మెంట్ రావచ్చు. అండ్ మనం ఇవి అయితే ఖచ్చితంగా చూసాము మూడు ఏమంటే కెరీర్ అండ్ గ్రోత్, నెక్స్ట్ మన రిలేషను వచ్చేసి, అండ్ ఇంకోటి ఏంటిది
Relationship.
Career and growth, relation, ఇంకేంటో చూసాను. Okay, health, relation, career and growth. Okay, ఈ మూడు అయితే ఈ వాళ్ళకి ఇలా ఉంది. అండ్ ఇంకా ఏం చెప్పాలనుకున్నా, ఓకే, ఫస్ట్ 10 డేస్ ఎలా ఉండబోతుంది? ఫస్ట్ 10 డేస్ అంటే ఫస్ట్ నుంచి ఏప్రిల్ 1 స్టార్ట్ అయిపోయింది. ఏప్రిల్ 1 నుంచి ఏప్రిల్ 10th వరకు ఎలా ఉంటుంది, ఏప్రిల్ 11th నుంచి ఏప్రిల్ 28th వరకు ఎలా ఉంటుంది, అండ్ ఏప్రిల్ 21 నుంచి 31 వరకు ఎలా ఉంటుంది చూద్దాం. ఓకే, నేను 3 కార్డ్స్ డ్రా చేస్తాను ఒక్కొక్క దానికి. ఓకే, ఏప్రిల్ 1 to 10 days ఎలా ఉండబోతుంది అంటే 1 to 10 days చూస్తున్నారు కదా, సేమ్ సేమ్ కార్డ్స్ వస్తున్నాయి. మన రీడింగ్ యాక్యురేట్ అనడానికి ఇదే ఒక పాసిబిలిటీ. ఫస్ట్ 10 డేస్లో కొంచెం బాగాలేదు, నెగిటివ్గా ఉన్నారు. ఓకే, నెగిటివ్గా ఉన్నారు అండ్ చాలా ఎలా అంటే వెయిట్ చేస్తూ ఉన్నారు, ప్రతిదానికి వెయిటింగ్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఇక్కడ చూసారు కదా, మళ్ళా ఇదే సిచ్యువేషన్, హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారు కదా, హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో కూడా ఉన్నారు. ఈ 10 డేస్ కూడా అంత మంచిగా లేదు అని చెప్పుకోవచ్చు. బట్ ఎప్పుడైతే లాస్ట్కి వస్తుందో 10 డేస్ ఎండింగ్లో ఒక 2-3 డేస్ బిఫోర్ మీరు బట్ స్ట్రెంగ్త్ని తెచ్చుకుంటారు. ఓకే, మీరు స్ట్రెంగ్త్ని తెచ్చుకుంటారు, ఖచ్చితంగా మీ ధైర్యాన్ని మీరు కూడగట్టుకుంటారు. అండ్ మీ ప్యాషన్ గుర్తుకొస్తుంది, ఏం చేయాలి ఏంటి అనే మీ ప్యాషన్ గుర్తుకొస్తుంది. అండ్ మీ పవర్ ఏంటనేది మీకు తెలుస్తుంది. మీరు ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేసినా కూడా ఇన్ఫ్లుయెన్స్ కారు. ఇన్నర్ స్ట్రెంగ్త్ అనేది, మీ ఇన్నర్ స్ట్రెంగ్త్ అనేది మీకు గుర్తుకొస్తూ ఉంటుంది. ఖచ్చితంగా ఫోకస్ అయితే చేస్తారు. ఓకేనా, లైఫ్ పైన ఫోకస్ చేస్తారు. అండ్ నెక్స్ట్ 10 డేస్ ఎలా ఉంటుంది చూడండి.
నెక్స్ట్ 10 డేస్ చూడండి, ఇక్కడ న్యూ బిగినింగ్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. డివైన్ని ప్రే చేస్తున్నారు, నాకు న్యూ బిగినింగ్స్ కావాలి అని చెప్పి డివైన్ అయితే ప్రే చేస్తూ ఉన్నారు. డివైన్ న్యూ ఆపర్చునిటీస్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి మీ సోల్ సర్చింగ్ చేసుకుంటా ఉన్నారు. Soul searching in the sense ఏంటంటే ఒకటికి 10 సార్లు ఇంట్రోస్పెక్ట్ చేసుకుంటారనమాట. మనం చేసేది కరెక్టా కాదా, కరెక్టా కాదా అని చెప్పి ఇంట్రోస్పెక్ట్ చేసుకుంటూ ఉంటారు. మీ ఇన్నర్ విజ్డమ్ మీకు చెప్తున్నా కూడా అది కరెక్టేనా అని ఆలోచించుకుంటా ఒంటరితనంతో ఉంటారనమాట. ఎక్కువ అంత కాన్షియస్గా ఉండరు. అండ్ తర్వాత వచ్చేసి కన్ఫ్యూజన్ స్టేట్ ఆఫ్ మైండ్లో ఉంటారు. చూడండి, కన్ఫ్యూజన్, స్ట్రక్డ్ ఎనర్జీ, ఎటు వెళ్ళాలో అర్థం కాదు, ఏం చేయాలో అర్థం కాదు, ఎటు వెళ్ళాలి ఏంటి అని కన్ఫ్యూజన్ స్టేట్లో మధ్యలో 10 రోజులు ఇట్లా ఉంటారు. అండ్ లాస్ట్కి వచ్చేసి 10 డేస్ ఎలా ఉంటారు అంటే మీరే మీ ప్రపంచం అనుకుంటారు. ఎవరి మాటలు వినొద్దు, మీ విష్ ఫుల్ఫిల్మెంట్ ఏంటి, మీ కమిట్మెంట్స్ ఏమున్నాయి, దాని కంప్లీషన్ కోసము మీరు ఎంత దూరమైన ట్రావెల్ చేసి మీ విష్ ఫుల్ఫిల్మెంట్, మీరు డ్రీమ్ సక్సెస్ అనేది చేసుకోగలుగుతారు. అండ్ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళది మీది సోల్ కనెక్షన్ అని చెప్పి తెలుసుకోగలుగుతారు. అండ్ వాళ్ళపైన మీకు చాలా ఇష్టం అనేది, ప్యాషన్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా వాళ్ళే మీ స్ట్రెంగ్త్ అనుకుంటారు. బట్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఎందుకో కానీ లాస్ట్ 10 డేస్లో మళ్ళీ మీ హార్ట్ బ్రేక్ అవుతుంది. ఎందుకని అంటే మీ రిలేషన్ పర్పస్లోనే చిన్న చిన్న ఆటుపోట్లు అవుతూ ఉంటాయి కదా. సో that అలాంటి సిచ్యువేషన్లో వచ్చేసి సమ్ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అయితే జరుగుతుంది. ఓకేనా? అండ్ ఈ మంత్లో మీకు గైడెన్స్ ఏమి ఇస్తున్నారు ఏంజల్స్ చూద్దాం. ఈ మంత్లో ఎలాంటి గైడెన్స్ ఇవ్వబోతున్నారు మా వ్యూయర్స్కి, ఎలాంటి గైడెన్స్ ఇవ్వబోతున్నారు? ఈ ADJJMPSVY అనే లెటర్స్, ఈ లెటర్స్తో స్టార్ట్ అయ్యే మా వ్యూయర్స్కి ఎలాంటి గైడెన్స్ ఈ మంత్లో, ఏప్రిల్ మంత్లో ఇవ్వబోతున్నారు? Universe please give accurate reading. మీరు వచ్చేసి శాండల్ఫన్ క్రిస్టల్ అనేది యూజ్ చేయాలి. అదే సారీ, శాండల్ఫన్ ఏంజల్ మీకు ఏం చెప్తున్నారు అంటే ఒక కన్ఫ్యూజ్ స్టేట్ ఆఫ్ మైండ్లో ఉండొద్దండి. టర్క్వైజ్ బ్రాస్లెట్ని యూజ్ చేయండి. ఖచ్చితంగా మీరు ఒక డెసిషన్ తీసుకోగలిగే స్టేజ్లోకి రాగలుగుతారు, హీల్ అవుతారు. ఫస్ట్ ఎవరినైనా క్షమించేటువంటి మనసు అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్ యూజ్ చేయండి. బ్లూ కలర్ యూజ్ చేయడం వల్ల ఒక వైజ్ అండ్ హానెస్ట్ డెసిషన్ అనేది తీసుకోగలుగుతారు. మైకేల్ ఏంజల్ మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారు. ఓకే, And be the real you. మీరు ఎలా ఉంటే అలానే ఉండండి. Don't use mask and don't cover your face through mask అనమాట. అంటే న్యాయంగా మాట్లాడండి, హానెస్ట్గా డెసిషన్ తీసుకోండి, ఎవరితోనైనా హానెస్ట్గా ఉండండి, ధైర్యంగా ఉండండి, ఫ్రీగా ఉండండి, ఓకేనా? సో మీరు ఎలా ఏంటి అనేది మీరు ఒక యూనిక్ పర్సన్ లాగా ఉండండి, ఓకేనా? అండ్ ఇంకో కార్డ్ తీద్దాం. ఎవ్రీథింగ్ ఓకే, ప్రతిదీ కూడా మన దగ్గరే ఉంది. ఎవ్రీథింగ్ ఓకే అంటే ఖచ్చితంగా డివైన్ మీకు హెల్ప్ చేయాలని అనుకుంటుంది. మీకు ఒక బిగ్ న్యూస్ రాబోతుంది. చూడండి, యూనివర్స్ నుంచి మీకు ఎలాంటి ఒక న్యూస్ రాబోతుంది. ఫైనల్లీ ఈ మంత్ చాలా బాగుండబోతుంది. సపోర్ట్ ఇస్తున్నారు మీకు యూనివర్స్, మిమ్మల్ని గైడ్ చేయబోతున్నారు, మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు, ఓకేనా? So this is the reading for today అండి. Hope you enjoyed this session. ఖచ్చితంగా రోజు వీడియోస్ పెట్టాలని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఏం జరుగుతుందో తెలీదు. ఖచ్చితంగా ట్రై చేస్తాను. 100% నేను ఇవ్వడానికే చూస్తాను, నా హోప్ నేను ఇస్తాను కూడా, ఓకేనా? ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా ఆన్సర్ అనేది చెప్తాను నేను, దాంట్లోనే ఆన్సర్ అనేది వస్తుంది. బట్ అడిగినా అడిగినా అడగద్దు. కొత్తగా ఏదైనా ప్రాబ్లంలో ఉండి దాన్ని ఏమన్నా తెలియని సొల్యూషన్లో కన్ఫ్యూజన్లో ఉంటే మాత్రం అడగండి, చెప్తాను ఖచ్చితంగా. కామెంట్లోనే రిప్లై అనేది ఇస్తా, ఓకేనా? ఎప్పుడు చెప్తుండేదే, please like and support to my channel. అందరూ సపోర్ట్ చేస్తున్నారు చాలా, దానికి ఎంతో grattitude అండి. Thank you so much and bye.